ఏ పర్సన్ అయినా సరే ఏదైనా ప్రాపర్టీ పర్చేస్ చేసుకుంటానని చెప్పి అగ్రిమెంట్ ఆఫ్ సేల్లోకి ఎంటర్ అయ్యి ఒక అడ్వాన్స్ అమౌంట్ ఇచ్చిన తర్వాత ఆ agreement of sale terms and conditions ప్రకారం next rest of the amount ఎప్పుడైతే పే చేయాలో ఆ టైంకి పే చేయకపోతే, లేకపోతే ఎవరైతే ఓనర్ ఉన్నారో ఆ అగ్రిమెంట్ని వాళ్ళు బ్రీచ్ చేసి, అంటే వాళ్ళు దాన్ని క్యాన్సిల్ చేసి మేము మీకు అమ్మము అని అంటే కనుక, అప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఎవరైతే ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు they can file suit for specific performance. ఎప్పుడైతే మీరు ప్రాపర్టీని కొనుక్కోవడానికి రెడీగా ఉన్నారు అని చెప్పి మీ విల్లింగ్నెస్ ఎప్పుడు చూపిస్తారు అంటే, రెస్ట్ ఆఫ్ the amount ఎంతైతే కట్టాల్సి ఉందో అది కోర్టులో డిపాజిట్ చేసినప్పుడు. అయితే సుప్రీంకోర్టు ఈ జడ్జ్మెంట్లో స్పెసిఫై చేసింది, ట్రయల్ కోర్టులో కనుక, అంటే కింద కోర్టులో కనుక కేసు గెలిస్తే ప్రాపర్టీని మీరు పర్చేస్ చేసుకోండి ఈ సమయంలో, అంటే ఆర్డర్ వచ్చిన 3 మంత్స్ లోపల మీరు ఎంతైతే రిమైనింగ్ అమౌంట్ ఉందో ఆ రిమైనింగ్ అమౌంట్ మీరు కోర్టులో డిపాజిట్ చేయండి అని చెప్పి ఆర్డర్ ఇచ్చింది అంటే, సపోజ్ ఆ అమౌంట్ని కోర్టులో డిపాజిట్ చేయడం కన్నా ముందే ఒకవేళ అదర్ సైడ్ అపీల్ వేసుకుంటే కనుక ఆ అపీల్ ఆర్డర్ వచ్చినప్పుడు కూడా ఆర్డర్లో టైం స్పెసిఫై చేయకుండా మాత్రం ఆర్డర్ ఇవ్వకూడదు అన్నదే ఈ జడ్జ్మెంట్.